హాయ్ అండి, నేను మీ Sitha. 3 రోజుల నుంచి మా ఊళ్ళో వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. అయితే వాగులు అన్నీ నిండిపోయినాయి. వాటి గుంటల్లోకి ఇదిగోండి ఈ నత్తలు మీకు తెలుసా అండి? ఇదిగోండి ఈ నత్తలు మీకు తెలుసా? ఇవి మా సైడు తింటాం మేము ఇలా. వీటిని ఎలా చేయాలా ఏంటిదన్నది చూపిస్తాను ఇప్పుడు, చూద్దాం రండి వీటిని ఎలా కొట్టాలన్నది. ఇదిగోండి ఇలా కొట్టేసి ఇది వేస్ట్ ఇదంతా తీసేయాలా. దీనికుండా గుల్లంతా తీసేసి ఇది చాకుతో కోసుకోవాలా. ఇదిగోండి ఇది మాంసం అనమాట. ఇదంతా వండుకునేదే. దీన్ని ఎలా వండి చూపిస్తానన్నది చూపిస్తాను. వీటిని ఇదిగోండి ఇలా ఈ గవ్వ ఉండిద్ది, దీన్ని ఇలా కోసేసుకోవాలా. ఇలా కోసేసుకుని ఇది వేరు చేసుకోవాలి. ఇది వండుకోకూడదు, ఇది ఒకటే వండాలి. కానీ చాలా కష్టము, ఎక్కువసేపు బాగా నొరగొస్తుంది, బాగా బండకేసి రుద్దాలా, చాలా కష్టము. కానీ వండిన తర్వాత మాత్రం చాలా బాగుంటుంది. ఎలా అన్నది చూపిస్తాను రండి. ఇదిగోండి ఒలిచిన తర్వాత మాంసం ఇట్లా వచ్చింది. ఇప్పుడు దీన్ని నీట్గా కడుక్కుని వండుకుందాం. ఇట్లా రుద్దుకోవాలి, బండకేసి ఇట్లా రుద్దుకుంటే జిగురు వస్తుంది బాగా. నీట్గా కడుక్కోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుని రుద్దుకుంటే ఆ జిగురు అంతా పోతుంది. పసుపును ఉప్పు వేసుకుని ఒకసారి కడుక్కుందాం. మళ్ళా కళ్ళు ఉప్పు వేసుకోండి. ఇదిగోండి ఇవన్నీ ఇట్లా క్లీన్ చేసుకున్నాక ఇలా వచ్చినాయి. ఇప్పుడు ఇవి కూర వండుకుందాము. కూర ఎలా వండాలో చూపిస్తాను రండి. ముందుగా పొయ్యి అంటించుకుని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇట్లా తురుముకుని వేసేసుకుందాం. ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు వేగేటప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి ఇది కొంచెం వేయించుకున్నాక ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ముక్కలు వేసేసుకున్నాము. దీంతో పాటు పచ్చిపప్పు కూడా వేసుకుందాం. ఎందుకంటే ఈ కూరకల్లా పచ్చిపప్పు వేసి వండుకుంటేనే బాగుంటుంది. వండుకునే ముందు ఒక పావు గంట ముందు నానబెట్టుకుని ఇది వేసుకుందాం. దీంతో పాటు ఉడికిపోవాలి. ఈ రెండు వేసుకున్నాక ఒకసారి తిప్పుకుందాం ఉడికేటప్పుడు. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసేసుకుందాం. ఉడికినాక ఎంత పెద్ద అయినా కూడా ఇలా చిన్నగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత అన్నీ కొద్ది కారం వాసన పోయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం, పచ్చిపప్పును కొద్దిగా ముక్క ఉడకడానికి. సాంతం ఇలా ఎగిరిపోయిన తర్వాత గరం మసాలా వేసేసుకుందాం. చికెన్ లాగానే వండుకోవచ్చు ఇది కూడా సేమ్, ఇంకా అది ఎలాగంతే, కానీ పచ్చిపప్పు వేసుకుంటాం. కొత్తిమీర ఉంటే వేసుకోండి, మా ఇంట్లో లేదు వేయలేదు. ఇలా గట్టిగా దగ్గరికి వచ్చేలాగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.